శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం బిలకూట క్షేత్రం నందు పున్నమి గరుడ సేవ సందర్భంగా గత 3 సంవత్సరాల నుండి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు పున్నమి గరుడ సేవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. పున్నమి గరుడ సేవ సందర్భంగా ఉభయకర్తలు స్వామివారిని గరుడ వాహనంపై దర్శించుకొని, అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. పై పున్నమి గరుడ సేవలో భాగంగా కావలి పట్టణంలోని జనిగర్ల మహేంద్ర యాదవ్ ఉభయకర్తగా వ్యవహరించారు. గరుడ వాహనంపై స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. పై కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు.
మదన వెనకరా స్వామి, ఇందాక హారర్ షాట్ కూడా మిస్ చేసాను. వెనకాల ఉండేది కూడా గమనించాలి.
ఇంకా అంతేనా? ఇంకా అంతేనా?
స్వాహ ప్రతిష్ఠాంత స్వాహేతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. ఓం ధనుర్ధరాయ చ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి. ఓం సుదర్శనాయ చ విద్మహే మహజ్వాలాయ ధీమహి. ఓం నాదరూపాయ విద్మహే శంఖనాదాయ ధీమహి. ఓం సుదర్శనాయ చ విద్మహే మహజ్వాలాయ ధీమహి. ఓం పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ పురుషోత్తమస్య శ్రీమతే బిలకుట క్షేత్రాధిపతి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః నిత్యోత్సవ భవతు, వారోత్సవ భవతు, పక్షోత్సవ భవతు, మాసోత్సవ భవతు, ఐనోత్సవ భవతు, సంవత్సరోత్సవ భవతు. స్వామి ఐశ్వర్యానాం దినదినభివృద్ధిరస్తు.
ఓం నమో వెంకటేశాయ. మన నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంట బేకుట క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో గత 3 సంవత్సరాల నుంచి పున్నమి గరుడ సేవ అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంది. ఈరోజు జ్యేష్ఠ శుద్ధ పున్నమి సందర్భంగా స్వామివారికి ఉదయం నుంచి విశేష అర్చనాది కైంకర్యాలతో సాయంత్రం పున్నమి జ్యేష్ఠ శుద్ధ పున్నమి గరుడ సేవ కార్యక్రమం ప్రారంభం చేస్తూ ఉన్నాము. ఇందులో జనిగర్ల మహేంద్ర యాదవ్ గారు ఈ గరుడ సేవకు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. వారు, వారి కుటుంబము, మన దేశం ప్రజలు అందరూ కూడా స్వామివారి ఆశీస్సులతో చల్లగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరుకుంటూ ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ.